హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మంచి స్వీట్ రెసిపీ అండి. మనము ఎప్పుడు రొటీన్గా చేసుకునే స్వీటే, కాకపోతే దాన్ని ఇలా కొంచెం కొత్తగా చేశానమాట. పిల్లలు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా తింటారని. చాలా బాగుంటుందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో అన్నీ ఇంట్లో ఉండేవాడితో ఈజీగా ఏదైనా చేసుకోవాలనుకుంటే మాత్రం ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలాంటి ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసము మీరు Cherry's Food ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఓకే అండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఇలా కొంచెం వెడల్పుగా పెద్దగా ఉండే ఒక గిన్నె తీసుకోవాలి. ఇందులో నేను 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నానండి. మీరు కావాలంటే గోధుమ పిండి సగం, మైదా పిండి సగమైనా తీసుకోవచ్చు, మొత్తం మైదాతో అయినా చేసుకోవచ్చు. ఇందులో పావు స్పూన్ ఉప్పు వేసుకొని ఉప్పు అంతా కూడా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. మళ్ళీ ఎక్కువగా వేసుకోకండి, ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు నెయ్యి తీసుకొని వేడి చేసుకొని వేసుకోవాలి. మీరు నెయ్యి బదులుగా బటర్ అయినా వేసుకోవచ్చండి, కానీ వేడి చేసి వేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట, మంచి గుల్లగా వస్తాయి. ఈ నెయ్యి వేడి చేసిన నెయ్యిని ఇలా ఒకేసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ చేయి కాలుతుంది కదా, వెంటనే చేయి పెట్టామంటే ఇలా నిదానంగా పిండిని కలుపుకోవాలి. ఈ నెయ్యి అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా పొడి పొడిగా ఉండాలి, పట్టుకుని చూస్తే ముద్దలాగా అవ్వాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఈ పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇందులో కొంచెం ఎక్కువ నీళ్ళు కూడా పట్టవండి, చూసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. ఈ పిండి ఎంత గట్టిగా కలుపుకుంటే మనం స్వీట్స్ చేసుకునేటప్పుడు మడుచుకోవడానికి అంత ఈజీగా ఉంటుందన్నమాట, లేకపోతే కొంచెం కష్టంగా అయిపోతుంది. ఇలా గట్టిగా కలుపుకుని పిండిని మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు పక్కన ఉంచుకుందాము. పావు గంట తర్వాత ఈ మూత తీసుకొని ఒకసారి మళ్ళీ ఈ పిండిని 1-2 సార్లు అంతా కలుపుకొని ఈ పిండిలో నుంచి ఇలా కొంచెం కొంచెం తీసుకుని రౌండ్గా ముద్దలాగా చేసుకోవాలి. మనం చపాతీ పిండికి ఎలాగైతే చేసుకుంటామో అలా చేసుకోవాలన్నమాట. అన్నీ ఒకే సైజులో చేసుకోవాలి. మనకు చిన్న చపాతీలు కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్ద ముద్దలు చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసుకొని పక్కన ఉంచుకొని ఇలా ఫ్లోర్ పైన కొంచెం పొడి పిండి చల్లుకొని ఇప్పుడు మనం చేసుకొని పక్కన ఉంచుకున్న ఈ పిండి ముద్దను తీసుకొని పల్చగా చపాతీలాగా రుద్దుకోవాలి. నేను మీడియం సైజు పిండి ముద్దలు తీసుకున్నానండి. మీరు ఇంకొంచెం చిన్నవి కావాలంటే చిన్నవి తీసుకోండి, చిన్న చపాతీలు చేసుకోవచ్చు. అప్పుడు ఇలా అంతా చపాతీ పలచగా రుద్దుకున్నాక ఒకసారి ఈ చపాతీని ఇలా సరిచేసుకొని ఇప్పుడు చాకుతోటి ఇలా ఒక పక్కన పట్టుకొని మనము మధ్యలో వరకే, ఆ చివర ఈ చివర కాకుండా మధ్యలో వరకే ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా ఘాటులాగా పెట్టుకోవాలన్నమాట కట్ చేసినట్టుగా. అంచులు మళ్ళీ కట్ చేయకూడదండి. ఇలా కట్ చేసిన చపాతీని ఇలా ఒక పక్క నుంచి ఇలా మడుచుకుంటూ రావాలి. ఇలా అంతా మడిచిన తర్వాత మనకి వీటిని చూస్తే ఏం గుర్తొస్తుందండి, పనస్తోనలు గుర్తొస్తున్నాయి కదా, సేమ్ అలాగే అనమాట. ఇలా పనస్తోనలాగా మడుచుకున్నాక ఒకసారి కొంచెం మడిచిన తర్వాత వెడల్పు చేసుకొని ఆ అంచు ఇంచు పట్టుకొని కొంచెం ఒకసారి అంతా మళ్ళీ అంతా సమానంగా సరి చేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా మడుచుకొని ముడి వేస్తాం కదా మనము, ముడి వేసినట్టుగా దగ్గరికి మడుచుకోవాలి.
మడుచుకొని ఈ అంచుని ఇట్లా లోపల కొంచెం మడిచినట్టుగా పెట్టామంటే మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా విడిపోకుండా ఉంటుందన్నమాట. ఇంకా అలా ఆ నూనెతో నీళ్ళతో అంటించడం అలా ఏం అవసరం ఉండదండి. జస్ట్ అలా మడిచి దగ్గరకంటే సరిపోతుంది. ఇంకా చూడండి మనకి ఇలా రెడీ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా మిగిలినవన్నీ కూడా ఇలాగే చేసుకొని ఇలా ఒక ప్లేట్లో పక్కన ఉంచుకొని తీసుకోవాలి. నేను తీసుకున్న 2 కప్పుల పిండికి సుమారు ఒక 15 వరకు వచ్చినాయండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ మంచిగా వేడైపోయి ఉన్నదండి. కొంచెం వేడైపోయిన తర్వాత మనం చేసుకొని పక్కన ఉంచుకున్న వీటిని వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా కొంచెం ఫ్లాట్గా ఉండే బాండీ అయితే మీకు ఈజీగా ఉంటుందండి ఫ్రై చేసుకోవడానికి. మీ దగ్గర ఉంటే కనుక ఆ బాండీయే వాడుకోండి. ఇలా మంచిగా కదుపుకుంటూ రెండు వైపులా కూడా మంచిగా వేగనివ్వాలి. మనం ఇలా అన్ని మడతలు వేసుకున్నాం కదా, లోపల ఒక్కొక్కసారి వేగవండి, చూసుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ లోపల పచ్చిగా ఉంటుంది ఒక్కొక్కసారి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మంచిగా వేగనివ్వండి. ఎక్కువ వేడి కూడా అవసరం ఉండదు. ఇలా మంచిగా వేగిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో ఈ విధంగా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని మనము పాకం పట్టుకొని పాకంలో వేసుకుందామండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో, నేను ఒకటి చూపిస్తున్నాను ఇక్కడ. చూడండి ఎంత క్రిస్పీగా లోపలకంటా కూడా ఎలా వేగిపోయినాయో. ఇప్పుడు ఇందులో స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు నీళ్లు పోసుకొని ఈ పంచదారని మంచిగా మరగనివ్వాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడే ఇందులో ఒక హాఫ్ స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. ఒక అరచెక్క నిమ్మరసం వేసుకొని యాలకుల పొడి నిమ్మరసం కూడా ఇలా అంతా కలిసేలాగా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇది పాకమేమి అలా ఎక్కువగా ఏమి వచ్చే పని ఉండదండి. మనం గవ్వలకి ఎలా పట్టుకుంటామో అలాగే అనమాట. పనస్తోనలకి గవ్వలకి పట్టుకుంటాం కదా పాకం, సేమ్ అదే పాకం. ఇంకా ఇలా పట్టుకొని చూస్తే కొంచెం అంటుకుంటే చాలన్నమాట 2 ఏళ్ళు. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ పాకం దింపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా పక్కన ఉంచుకున్నాక మనం చేసుకున్న వాటిని ఇలా ఒక్కొక్కటిగా పాకంలో వేసుకుంటూ రెండో వైపు తిప్పుకుంటూ ఎక్కువసేపు ఉంచకూడదండి. ఒక 20-30 సెకండ్స్ ఉంచుకోవాలన్నమాట. పాకం అంతా ఇలా అంటిన తర్వాత వీటిని తీసుకుని పక్కన ఉంచుకోవాలి ప్లేట్లో. అదేవిధంగా మిగిలినవన్నీ కూడా ఇంక ఇలాగే చేసుకోవాలి. చూడండి మనకి వేడి వేడిగా స్వీట్స్ రెడీ అయిపోయినట్టేనండి. పాకం మాత్రం అంతా అంటేలాగా చూసుకోవాలి. ఎందుకంటే కొంచెం మనం మడతలు ఎక్కువగా వేసుకున్నాం కదా, ఒక్కొక్కసారి మళ్ళీ పాకం అంటదనమాట. ఇలా పాకం అంతా తాగిన తర్వాతే వీటిని తీసుకోవాలి. అప్పుడు తింటూ ఉన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటాయండి. మధ్య మధ్యలో ఈ పాకం తగులుతూ చాలా బాగుంటాయి, జ్యూసీగా ఉంటాయి, పైనేమో క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట తింటూ ఉంటే. ఇంకెందుకు ఆలస్యము, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి.